పూజ సంకల్ప దర్శనం 369కి స్వాగతం. మీ వల్ల నాకు మానిటైజర్ అయ్యి గూగుల్ యాడ్సెన్స్ కూడా కోడ్ నెంబర్ వచ్చింది. Thank you so much. పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ మీకు ఈరోజు మనము కొన్ని పురాణాల గురించి మాట్లాడుకుందాం. రాజుల కాలం నాటి ఈ గుప్త నిధుల కోసం మాట్లాడుకుందాం. నేను కొన్ని బుక్కులల్లో చదవడము, మనం యూట్యూబ్లల్లో ఇవన్నీ చూస్తూ ఉంటాం కదా, అట్లాగే కొంచెం మనం గుప్త నిధులు అనేటివి ఉంటాయా లేదా అని చాలామందికి డౌటు. అందరూ ఫేక్ అని అనుకుంటారు, కాకపోతే నిజంగానే ఉంటాయి గుప్త నిధులు అనేటివి. ఎందుకంటే గుప్త నిధులు అనేది ప్రతి ఒక్కరికి ఒక ఇంట్రెస్ట్. మనకు పాతకాలం నాటి రాజులు ఏం సంపాదించిండ్రు, ఆ రాజులు ఎట్లుండేవాళ్ళు, వాళ్ళు సైనికులకు ఏమేమి విరాళాలు ఇవ్వడము, వాళ్ళు గిఫ్ట్ ఇవ్వడము, రాజులకి ఇచ్చి చేయి కింద ఉంటారు కదా, సిపాయిలు కానీ మంత్రులు ఇట్లాంటివి ఉంటారు కదా రాజుల కింద. అప్పుడు వాళ్ళకు గుప్త నిధులు అనేటివి వాళ్ళు ఏం చేస్తారంటే, ఏం చేసేవాళ్ళంటే అప్పుడు తక్కువ వాళ్ళకు, అప్పుడు బీరువాళ్ళు ఉండకపోయేటివి, దాచుకునే చెక్క పెట్టెలు ఉండేటివి అంట. పెద్ద పెద్ద చెక్క పెట్టెలు, ఇనుప పెట్టెలు, ఇవి రెండే ఉండేటివి అంట అప్పుడు కాలంలో. రాజుల నాటి కాలంలో చెక్క పెట్టెలు అట్లాంటివి ఉండేటివి అంట. అందులోనే వాళ్ళు వెళ్ళేసి రాజులు ఏమన్నా విరాళాలు ఇచ్చినా చేసినా అవన్నీ తీసుకొచ్చేసి వాళ్ళకు ఖర్చు తక్కువ ఉంటుంది కాబట్టి మిగిలింది వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఒక మూటలాగా జమ చేసేసి ఒక కుండనన్నా పెట్టుకొని, లేదంటే చెక్క పెట్టెనన్నా, లేదంటే ఇనుప పెట్టెలా అట్లా వేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు తినంత మిగిలింది అప్పుడు కాసులు అనమాట, గోల్డ్ కాయిన్స్ అనమాట. అప్పుడు మనకి ఇప్పుడేమో ఒక కాయిన్ వచ్చి ఎంత వాల్యూ ఉంది, అప్పుడు వాళ్ళు డబ్బులు అనేది ఉండేటివి కాదు, గోల్డ్ కాయిన్స్ ఉండేటివి అప్పుడు. ప్యూర్ గోల్డ్ కాయిన్సే అనమాట అప్పుడు. ఇక్కడ అప్పుడు చాలా ప్రజలు ఉండేవాళ్ళు కాదు, ప్రజలు తక్కువ ఉండేది, భూమి చాలా విశాలమైనది, డబ్బులు కూడా చాలా ఉండేటి అనమాట. ఏమైనా డబ్బుల గురించే రాజులు కొట్లాటలు కానీ, ధనము అంటే ఒక్కొక్కరి దగ్గర ఎక్కువ ధనం ఎక్కడ ఉంటుందో వాళ్ళపైన దాడి చేసి దండెత్తి ఆ రాజ్యం వీళ్ళ సొంతం చేసుకొని ఆ ధనము అంతా వీళ్ళు సొంతం చేసుకునే వాళ్ళు.
అట్లా రాజులు అయితే కింద చిన్న చిన్న సిపాయిలు ఉంటుండే కదా, ఆ సిపాయిలు ఏం చేసేవాళ్ళంటే రాజులు ఇచ్చే విరాళాలు ఎక్కడ చూసినా వాళ్ళకి ఇట్లా దొరికేది. అది తీసుకుపోయి వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే జమ చేసేవాళ్ళు. వాళ్ళకన్నీ ఇప్పుడు ఏదన్నా వాళ్ళకు అవసరం ఉంటే జమ చేసే దాంట్లోకించి తీసి వాడుకునేవాళ్ళు. కానీ అవసరమే ఉండకపోయేది. వాళ్ళంతా జమ చేసి జమ చేసి పెద్ద పెద్ద బండారాలు, కుండలు నిండిపోయి ఉండడాలు, అవి ఏం చేసేవాళ్ళు చెక్కపెట్టెలు చేసి దాచుకోవడానికి వాళ్ళకు వీలు ఉండదు. ఎందుకంటే అప్పుడు వేస్ట్ అయినాయని ఏం చేస్తారు వాళ్ళు, సరే ఏం చేద్దామో అర్థం కాక నిండిపోయినాక అవి ఒక సెల్ఫ్లలో అట్లా పెట్టుకోకుండా వాళ్ళు పాతకాలం ఏం లేదంటే గుంతలు తవ్వి కింద భూమి లోపల పెట్టేవాళ్ళు. గుంతలు తవ్వేసి భూమి లోపల పెట్టేవాళ్ళంట. ఆ భూమి లోపల పెట్టేసి అట్లా మామూలుగా పెట్టకుండా దానిపైన నక్షలు, వాళ్ళు అప్పటి వాళ్ళు చాలా అంటే పవిత్రంగా ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళ నోటి వాక్యమే ఎంతో మంత్రశక్తి కంటే అంత శక్తివంతం ఉండేదన్నమాట. అప్పుడు అంత కపటాలు ఇట్లా కుళ్ళులు కుతంత్రాలు ఉండకపోయేది. ఒక పూజారి అనేది వాళ్ళకప్పుడు చాలా ఇంపార్టెంట్ ఉండేవాళ్ళు రాజులకు, పెద్దలకు. అప్పుడు వాళ్ళు ఏం చేసేవాళ్ళు, ఒక్క మాటతోనే కట్బంద్ చేసి పెట్టేవాళ్ళు. అప్పటి అన్నీ అప్పుడు వాళ్ళు చేసేటివన్నీ కొంచెము చాలా పవర్గా ఉండేటి. ఇప్పుడు ఏం పవర్ లేదు, కానీ అప్పటి వాళ్ళకి పవర్ ఉండేది చాలా చాలా. అప్పుడు ఆ నిండి ఉన్న కుండలు ఏం చేసేవాళ్ళు అంటే గుంతలలో పెట్టేసి దాని మీద ఏదో ఒక నక్ష వేసేసి దానిపైన అంటే తేలు కానీ తేలు నక్ష వేసేవాళ్ళు. తేలు నక్ష వేసి ఆ బండారానికి వీళ్ళు ఆ తేలు నక్ష ఒక సైనికుడిగా ఒక నక్షలాగా చేసి పెట్టేసి వాళ్ళ మంత్రతంత్రాలతోని వాళ్ళు కట్బంద్ చేసేసి ఆ మూత పైన పెట్టేవాళ్ళు. ఆ మూత పైన పెట్టినప్పుడు అది ఎవరికి చెందాలా అనేది కూడా ఒక రాగి నక్షలో వాళ్ళు పెట్టేవాళ్ళు. మా తరతరాలు ఉండాలి, తరతరాలకు ఇది అందాలి అని చెప్పేసి రాగి నక్ష పైన వాళ్ళ పేరుతో సహా అప్పుడైతేనే వాళ్ళకైతేనే చేరాలి, వాళ్ళకి చేరకుండా వేరే వాళ్ళు ముట్టుకున్నా చేసినా కానీ వాళ్ళు ఏదో ఒక మరణం కానీ అట్లాంటి అట్లా సంభవించే వాళ్ళు అనమాట. అట్లా అట్లా ఉండేవాళ్ళు. ఆ విధంగా నక్షల పైన ఆ విధంగా చేసేవాళ్ళంట. అప్పుడు ఈ ఏమేమి నక్షలు అంటే అప్పుడు చాలా ఏవైతే మనం భయపడతామో అట్లాంటి నక్షలే నక్ష చేసి దాని మీద కట్బంద్ చేసేసి దానిపైన పెట్టేవాళ్ళు. అంటే కొన్ని కొన్ని ఎట్లా అంటే చీడ పురుగులు అనమాట. చీడ పురుగులు ఉంటాయి, అవి భయపడి మనం వాటి జోలికి పోము. అట్లాంటిది పాములు, తేళ్ళు, జొర్రీలు, కొన్ని విచిత్రమైన పురుగులని వేసి వాళ్ళు వాటిపైన పెట్టేసేవాళ్ళు. ఎవరికైనా పోతే అక్కడ అన్ని పురుగులే కనబడేటి, పురుగులే కనబడతాయి. అసలైనది ఏదైతే వాళ్ళు కట్బంద్ చేసి ఆ నగలకు సంబంధించిన అది ఎవరైతే జమ చేస్తారో ఇనుప పెట్టాయి వాళ్ళకు సంబంధించిన వాళ్ళకు వంశీకులు ఉన్న వాళ్ళకే చెందాలని ఉంటుంది, అది వాళ్ళకే కనిపిస్తుంది. ఆ విధంగా చాలా ఇదిగా చేసి పెట్టేవాళ్ళంట. అట్లాగే అట్లా పెట్టేవాళ్ళు కాబట్టి వాళ్ళు వాళ్ళ తరతరాలు అయినా వాళ్ళ పేరుతో సహా పెట్టేవాళ్ళు, మా మన్మనికి మన్మనికి చెందాలి. ఒకవేళ ఆ మన్మడు చెందాలని చెప్పేసి ఆ మన్మడు అంత పట్టించుకోలేదనుకోండి, ఆ మన్మని పిల్లలకు వెళ్ళడము, ఆ పిల్లలు కూడా పట్టించుకోలేదనుకోండి, ఏ ఇవన్నీ పాతకాలం ఇవన్నీ ఎవరు నమ్ముతారు అని చెప్పేసి ఇట్లా పట్టించుకోకుండా వదలడంతో అది ఏమవుతుందంటే తరతరాలుగా ఆ ఇనుప పెట్ట అనేది సొమ్ముల పెట్ట అనేది తిరుగుతూనే ఉంటుందంట భూమిలో. ఎందుకంటే మాట మాట చేసి పెట్టేస్తారు కాబట్టి తరతరాలుగా అట్లనే పోతూనే ఉంటుంది. అట్లా పోయి పోయి జమ అయి కొన్నేళ్ళ తర్వాత వాటిపైన దుష్ట శక్తులు అనేది చేరిపోతాయి. ఆ ఇనుప పెట్టలు మనం ఏదైతే ఉంటాయో ఆ దుష్ట శక్తులు అనేటి కాపలాగా మెల్లమెల్ల ఒకటి ఒకటి వీలైతే ఏదైతే వీళ్ళు ఏదైతే నక్ష వాళ్ళకి సంబంధించిన నక్షతోని కొంతమంది కాపలాదారులను వదిలేస్తారంట. అప్పటి నిజంగా అప్పుడు ఉండేటి 100% ఉండేటి. మనం అనుకుంటాము అప్పుడప్పుడు భూములలో తవ్వుతుంటే కూడా ఏదో నెగలు వెళ్తుంటాయి, తవ్వేటప్పుడు అట్లా వెళ్తుండే. అంటే ఆ టైం అయిపోయిందంటే ఆ గడువుల వాళ్ళు తీసుకోలేదు అని అనుకుంటే మాత్రము ఆ గడువు తప్పిందంటే అది వేరే వాళ్ళ ద్వారా వెళ్ళిపోతుంది. అవి ఎక్కడో ఒకడు వాళ్ళు ఇట్లా తవ్వుతుంటేనే రావడము, లేదంటే ఇట్లా మనం తవ్వుతుంటే ఇప్పుడు మట్టి తవ్వే వాటితో ఇట్లా అనంగానే అలగ్గున రావడము అట్లా అవుతుంటాయి. అక్కడ అయినప్పుడు ఆ నుంచి వాళ్ళు ఆ బండారాల చుట్టూ చాలా వరకు శక్తులను పెట్టేవాళ్ళంట. శక్తులు అంటే మనకు కనబడని గాలి అనమాట, మనకు కనబడని రాక్షసుల టైపు ఉంటారు. అక్కడ ఎవరెవరు ఉంటారంటే గంధర్వులు కూడా ఉంటారు అనమాట. అంటే దేవతల దగ్గర ఉండే సైనికులని గంధర్వులు అనేటోళ్ళు, ఆడోళ్ళైనా గాంధారి గంధర్వులు, వీళ్ళు కూడా అక్కడ కాపలాదారు ఉంటారంట. యక్షిని కింకర్లు అంటే యక్షిని వాళ్ళు కూడా కొంచెం గంధర్వకి సంబంధించిన ఒక శక్తి వాళ్ళు అనమాట. వాళ్ళ శక్తులు అనమాట ఇవన్నీ అట్లా ఉండేటి. ఆ ఆ బండారం ఇక వాళ్ళు అట్లనే తరతరాలు పోతూ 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 అట్లనే గడిచిపోయినాక లాస్ట్కి ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళు తీయరు అనే టైంకి వాళ్ళని వాళ్ళ పేరు మీద ఎవరైతే ఉంటారో వాళ్ళ కష్టాలు కావడం షురువు అవుతుంది. కష్టాలు ఎందుకు తెప్పిస్తారంటే వీళ్ళు తెలుసుకోవాలి అని ఒక సంకేతాలని పంపిస్తుంటారు. దేవుడు అంటే ఒకలాగా సంకేతాలు, నీకు ధనం ఉందని, రేఖల చేయి చూసి నీకు ధనలక్ష్మి ఉందని చెప్పేసి, మీ వెనుకట పూర్వీకులు ఇట్లా ధనం నీ పేరు మీద ఉంది, ఆ పూర్వీకులు తీసుకోలేదు కాబట్టి నీ వరకు వచ్చింది, అది మీరు తీసుకోండి, దానివల్ల ఇట్లాంటి డబ్బు ఇబ్బందులు వస్తుంటాయి ఆ ఇంట్లో అంటే కొన్ని కొన్ని సంకేతాలు అనేది మనకు ఏర్పడుతూ ఉంటాయని వాళ్ళు పండితులు ఎవరైతే ఈ ధనంకి సంబంధించిన బాగా చదివి ఉంటారో వాళ్ళకి తెలిసిపోతుంది. రియల్గా నిజమే వాళ్ళకి తెలుస్తుంది, తెలియదని కాదు, ఉంటారు, ఉన్నారు మన దగ్గర కూడా. ఏంటంటే ఆ ధనముకు సంబంధించిన కొన్ని విషయాలు బుక్కులో చదివి దానికి తగ్గ నేర్చుకునే వాళ్ళు ఉంటారు. అది చాలా కొద్ది మంది, వాళ్ళు మనకు దొరకడం అయితే చాలా అరుదు. ఏదైతే ధనం సంబంధించింది మనము వేరోళ్ళు పోయి మనం అది చెయ్యాలని అనుకుంటే వాళ్ళకు ధనం కనబడదు. వాళ్ళకు రాళ్ళలాగా, రప్పలాగా, చెత్తలాగా, లేదంటే పురుగుల్లాగా కనిపిస్తుందంట. ఏదైతే ఆ ధనం వాళ్ళకి చెందాలనుకున్న వాళ్ళకు వాళ్ళ కళ్ళకి ఎట్లా కనిపిస్తుంది? ధనము, నాణ్యాలు, బంగారము. ఎందుకంటే వాళ్ళ పూర్వీకులు పెడతారు కాబట్టి వాళ్ళకు ఆ విధంగా కనబడుతుంది. అదే మళ్ళీ నార్మల్ వాళ్ళకి కనిపిస్తే కనబడదు. వాళ్ళు ఏమన్నా వాళ్ళు తీసుకోవాలని ట్రై చేసినా కానీ వాళ్ళకు మాత్రం ప్రాణాంతకరము, ప్రాణాల తెగించిపోతే ప్రాణాలు పోతాయి, అంత డేంజర్గా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ చుట్టూ ఉన్న ఈ యక్షిని, కింకర, గానవ, గంధర్వులు వీళ్ళందరూ వాళ్ళకు ఆహారము అనేది ఇయ్యంది వాళ్ళు వదలరు మనుషుల్ని. ధనలక్ష్మి అనుకుంటాము, ధనలక్ష్మి పోతే వాళ్ళకు చాలా దాంట్లో చూస్తున్నాము బలి ఇయ్యాలి అది ఇది అని చెప్పేసి. దేవతలు ఎప్పుడు బలి తీసుకోరు మనుషులని, ఎప్పుడు తప్పది చాలా వరకు అనుకుంటారు దేవతలు. మనుషులు పోతే ఇట్లా బలీలు గిలీలు ఏ శాస్త్రంలో లేవు, బలీలు గిలీలు అనేటివి ఎక్కడా ఉండవు. చుట్టూ ఉండే కాపలాదారులు ఉంటారు కదా రాక్షసులకి, ఇంకో వాళ్ళు ఏమైనా ఆశ పడతారు ఉండొచ్చు, అంతేగాని వాటికి కూడా శాంతి మార్గం అనేది ఉన్నది. మన ప్రకృతిలకేంచి భూమాతలకేంచి వచ్చే ప్రతి దానికి ఒక్క విరుగుడు అనేది ఉంటుంది.
ఆ విరుగుడు అనేది చెట్టు, పుట్ట, ఆకు, అలములు, రాళ్ళ ద్వారా వీటి ద్వారా ఉంటాయి, తప్పకుండా ఉంటారు. తెలియనోళ్ళు వేరే దారులలో పోయి మనుషులను భయపెట్టించేసి ఇట్లా చేయాలి అట్లా చేసి అని లక్ష లక్షలు దొబ్బేసి అక్కడ చూసే వరకు అయ్యో ఏం లేదు ఉండే కదా ఇట్లా ఇట్లా అని చెప్పేసి అనేవాళ్ళు ఉంటుండొచ్చు. చాలా వరకు మన ప్రపంచంలో సగం మోసగాళ్ళే ఉన్నారు, ఎవరిని నమ్మడానికి కుదరదు, ఎవరు గ్యారంటీగా చెప్పలేము. కాబట్టి లక్ష్మీదేవత మనకి ఏం సంకేతాలు ఇస్తారు అనేది మనం తెలుసుకోవడానికి మన జాతకంలో ఉంటుంది. జాతకంలో ఏ విధంగా ఉంటుంది? లక్ష్మీ రేఖ ఉంటుంది. మన అందున లక్ష్మీదేవత ధనం ఉన్నది, ధన ప్రాప్తి ఉన్నది అనేది ఎన్నో రకాలు వస్తుంది. ఆ ఎన్నో రకాల లక్ష్మీదేవత అనేది మామూలుగా మనకు వ్యాపారం ద్వారానో లేదంటే బిజినెస్ ద్వారానో మనం కష్టపడే దాన్ని బట్టి లక్ష్మీదేవత అనేది ఉంటుంది. కొంతమందికి ఎట్లుంటుందంటే వాళ్ళ పూర్వీకుల నుంచి వచ్చే ధనము అంటే రియల్గా వాళ్ళు పాతకాలము వాళ్ళు ఇట్లా ఆస్తులు కొని పెట్టుకుంటే తరతరాలు వాళ్ళ షాపులు గిరువిచ్చినా లేదంటే పొలాలు ఇట్లా కొని ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకు అట్లాంటి పాత అంటే వాళ్ళ వంశకులకు రావడంతో అట్లా వాళ్ళకు ధనం చేరుతుంది. ఇంకొంత ధనం ఏంటంటే ఇట్లనే గుప్త నిధులు పెట్టి వాళ్ళు అట్లనే వదిలేసి వాళ్ళ తరతరాలకు చేరాలి అని చెప్పేసి ఎవరైతే ఇంట్రెస్ట్గా తీసుకుంటారో కొంతమంది నమ్మరు, కొంతమంది నమ్ముతారు. ఇది ఉన్నాయి, ఇదైతే 100% వాస్తవం. ఎందుకంటే ఈ ధనముకు సంబంధించిన వాళ్ళకి ఎట్లుంటుందంటే చాలా కష్టాలు పడుతుంటారు. ఎందుకు కష్టాలు పెడుతుంటుంది అంటే ధనలక్ష్మి మాత తెలుసుకోవాలి, ఈ కష్టం పడితేనే ధనం ఎందుకు వస్తలేదు అని చెప్పేసి ఆ పెద్దల ద్వారానో లేదంటే పండితుల ద్వారానో తెలుసుకొని వాళ్ళు ముంగడ పోయి తెలుసుకుందామని చెప్పేసి ఆ ధనలక్ష్మి మాత కష్టాలు పెడుతుంది గ్యారంటీగా. ఈ ధనము వాళ్ళ వందున ధనము, పూర్వీకుల ధనము ఇట్లాంటివి ఉన్న వాళ్ళకు తిండి ఒక్కోసారి ఫుల్గా ఉంటుంది, తిండికి లోట్లు ఉండదు, కానీ ధనం అయితే వాళ్ళ చేతిలో ఆగదు. First question. తర్వాత వాళ్ళ ఇంట్లో ఒకలాంటి వైబ్రేషన్స్ ఉంటాయి. అంటే ఒకలాగా పూర్వకాలపు ఒకలాగా వాతావరణం అనేది ఆ ఇంటికి ఆ విధంగా ఉంటుంది. తర్వాత నైట్ల రాత్రిపూట వాళ్ళ ఇంట్లో ఏదో ఒక శబ్దాలు రావడం కానీ ఏదో ఒక విధంగా ఆ విధంగా భయం అనేది ఉంటుంది. అంటే ఎవరు పిల్లులు ఇట్లా వేస్తుంటారు కదా, అట్లా కాకుండా డిఫరెంట్ శబ్దాలు ఉంటాయి. ఇంకోటి ఆ ఇంటికి ఒకలాగా భయంకరమైన కళ అంటే భయం అనేది అనిపిస్తుంది, ఆ విధంగా ఉంటుంది. తర్వాత ధనముకు సంబంధించిన అక్కడ వాళ్ళ ఇంట్లో మాత్రము ధనంకైతే చాలా లోటు ఉంటుంది. ఇట్లా పైస వస్తుంది, ఇట్లా వెళ్ళిపోతుంది. వాళ్ళు తీసుకుపోయి, వాళ్ళు ఎంత కష్టపడి తీసుకుపోయి ఆ డబ్బులు ఎక్కడనో పెట్టేస్తారు, అవి మళ్ళీ చేతికి రావు. అట్లా ధన సంకేతాలు చాలా వాళ్ళకు ఇబ్బంది పెడుతుంటాయి. వాళ్ళు ఒక్కొక్కసారి అయితే మస్తు బాధలు పడతారు, ధనం కోసం మస్తు కష్టపడతారు. అయినా ధనలక్ష్మి ఇయ్యనియది. వాళ్ళు చాలా చాలా ఇబ్బందులు పడతారు, ఏడుస్తారు, ఫ్యామిలీలో కోల్పోతారు. ఎందుకు ఇట్లా అవుతుంది, ఎందుకు ఇట్లా అని పండితుల దగ్గర పోతే పండితులు మీకు ఇట్లా ఉందని వాళ్ళు చెప్తారనమాట. ఆ విధంగా చెప్తుంటారు. అట్లా ధనలక్ష్మి సంకేతాలు. మీకు అట్లాంటి ఏమైనా బాధలు ధనంకి సంబంధించి ఎంత తెచ్చుకున్నా మీరు కష్టపడిన డబ్బు ఇంట్లో పెట్టగానే మళ్ళీ అది వేరేళ్ళ పాలు కావడము, మీరు తెచ్చుకొని మీ ఖర్చులు పెట్టుకుందాం అనుకొని వేరేళ్ళకి వెళ్ళిపోతుంది అది. ఆ విధంగా ఇబ్బంది ఉన్నా కానీ, లేదంటే మీ ఇంట్లో సంకేతాలు ఎట్లా అంటే ఎక్కడ ఎండి మీ ప్లేస్లో ఏదన్నా ఉత్తుత్తగానే అంటే మామూలుగా వాటర్ పోయకముందుకే ఏదైనా గడ్డి ఇట్లా గడ్డి పెరిగిన కొద్దికి అది తీసేసిన కొద్దికి గడ్డి వస్తుంటుంది, తీసేసిన కొద్దికి పచ్చ గడ్డి ఉంటుంది, పచ్చ గడ్డి మొలుస్తుంటుంది అనమాట. ఏడైతే ధనం ఉంటుందో అక్కడ పచ్చ గడ్డి అట్లా, అదొక సంకేతం. రెండో సంకేతం ఏంటంటే అప్పుడప్పుడు మంచి లక్ష్మీదేవికి మనం అగరబత్తీలు పెడతాం కదా, మంచి సువాసన వస్తుంటుంది. అది ఒక టైము చెప్పలేము, ఆ టైంలో మంచి స్మెల్ వస్తుంటుంది, అదొక సంకేతం. ఇట్లా కొన్ని కొన్ని సంకేతాలు మనకు గజ్జలు గాజులు ఇట్లా శబ్దాలు, లేదు అంటే నైట్ 12 గంటలకు, లేదు అంటే మార్నింగ్ 4 o'clock ఎవరైనా ఆడపిల్లలు కానీ ఏడ్చినట్టు శబ్దం వచ్చినా అది ఒకలాంటి వైబ్రేషన్స్ అట్లా వస్తుంది. అట్లా మీకు ఎవరైనా అనిపించినప్పుడు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మాకు నిజంగా ఇట్లా అవుతున్నాయి అంటే. ఇక కుమారి అనే అమ్మాయి, ఆమె ఇదే లైన్లో ఉన్నది, ఆమె జాతకాలు చూసి కరెక్ట్ మీకు సొల్యూషన్ చెప్తుంది, మీ పేర్లతోని మొత్తము టోటల్ లెక్కలతో సహా వేస్తుంది. అట్లాంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు మీరు, ఆమె శ్యామలాదేవి, ఆమె కుమారి అమ్మాయి, అమ్మగారు తప్పకుండా మీ దానికి ప్రతి సొల్యూషన్ దానికి ఆన్సర్ ఇస్తుంది. మీరు నా కామెంట్ బాక్స్లో కింద నంబర్ ఇవ్వండి, నేను కాంటాక్ట్ చేపించి మాట్లాడతా. మీ సమస్య ఏంది, మీ అందున ధనం ఉందా, మరి ఏముంది, ప్రతిదీ చెప్తుంది, దానికి విరుగు కూడా చెప్తుంది, అది ఎట్లా సాల్వ్ చేసుకోవాలా అనేది కూడా సాల్వ్ చేస్తుంది. ఈ విధంగా ఉంది, మీరు కాంట్రాక్ట్ చేయొచ్చు. నా కింద నాకు ఈ విధంగా ధనం సంబంధించిన సంకేతాలు. ధనం మాత్రం మన భారతదేశంలో చాలా ధన భండాగారాలు ఉన్నాయి. చాలా వరకు ఇవి పట్టించుకోరు, కానీ నిజంగానే ఉన్నాయి. అవి తీయాల కానీ చాలా మనకి సమస్యలు, మన అప్పుల సమస్యలు భారతదేశంకి సంబంధించిందంతా వెళ్ళిపోతుంది. నగలు, మణిరత్నాలు, నాణ్యాలు, డైమండ్స్ భూగర్భంలో చాలా ఉన్నాయి. అది రీసెర్చ్ చేస్తే మాత్రం మస్తు ధనం వెళ్తుంది, పట్టించుకుంటలేరు. అంతేగాని ఒకవేళ ఎక్కడనో దొరికిపోయిందంటే అది గవర్నమెంట్ తీసుకుపోతుంది, మనకైతే ఎవరిస్తలేరు, అది అక్కడనే వెళ్ళిపోతుంది. అది అక్కడక్కడ ఎక్కడ పోతుందో తెలియదు. కానీ మన ఆంధ్రప్రదేశ్ భాగ్యనగరం మనది, హైదరాబాద్ అనేది భాగ్యనగరం, ధనలక్ష్మి ప్లేసు, అష్టలక్ష్ముల ప్లేసు మన భాగ్యనగరం హైదరాబాద్ అనేది. అన్ని అష్టలక్ష్ములు ఉండే ఈ ప్లేస్లో ఎన్నో భూ బండారాలు, నగలు, నాణ్యాలు ఎన్నో ఉన్నాయి. రీసెర్చ్ చేస్తే చాలా ఉంటాయి. అది వాళ్ళకు రీసెర్చ్ చేసే పర్మిషన్ ఇవ్వాలి కానీ అది కరెక్ట్గా చేసే వాళ్ళు ఉండాలి. కానీ మనకు చాలా ధనం ఉంటుంది. కాబట్టి నేను బుక్లలో చదివిన, రియల్ కూడా చదివిన. Thank you so much. మీరందరూ నాకు లైక్ చేసి ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. మీకేమన్నా ధనలక్ష్మి సంబంధించింది ఏదన్నా అనుమానాలు ఉంటే నాకు కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you so much. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళకి ఏమన్నా ఆ విధంగా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఏదన్నా డౌట్ ఉన్నా, మీ ఇండ్లలో ఏదన్నా అట్లాంటి సమస్యలు ఏదన్నా ఉంటే చెప్పండి.